Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు జ్యోత్స్న బండారాన్ని సాక్ష్యాలతో సహా నిరూపించి శ్రీధర్ జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. అసలు శ్రీధర్ ఎలాంటి సాక్ష్యాలు బయట పెట్టబోతున్నాడు, అసలు శ్రీధర్ ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో జ్యోత్స్న దీపం మీద అమితమైన కోపాన్ని, పగని పెంచుకుంటుంది. దీనికి కారణం దీపే అసలైన వారసురాలు అన్న విషయం జ్యోత్స్నకి తెలియడం, అలాగే ఆ నిజం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అందరూ దీపను నెత్తిన పెట్టుకొని తనని ఎక్కడ దూరం పెడతారు అన్న భయం, అలాగే ఆ ఇంటి వారసురాలు తనే అవుతుందని, ఏకైక వారసురాలు దీప అయిన తర్వాత నన్ను ఈ ఇంట్లో వాళ్ళు పట్టించుకోరని, దీపను నెత్తిన పెట్టుకుంటారని, అలా జరగడానికి వీల్లేదని, దీపని అసలు ఈ ఇంట్లో ఉండడానికే వీల్లేదన్నట్టుగా చేస్తుంది జ్యోత్స్న. అయితే ఆ కోపం ఈ కోపం పెట్టుకొని దీపని నెట్టేయడం, దీప కళ్ళు తిరిగి పడిపోవడం, అసలు కళ్ళు తెరవకపోవడం చూసి ఇంట్లో వాళ్ళంతా చాలా టెన్షన్ పడతారు. ఎంతసేపటికి దీప లేవకపోయేసరికి డాక్టర్ని పిలిపిస్తారు. తను పర్వాలేదు బాగానే ఉంది అని చెప్పేసి మళ్ళీ కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పేసి తనైతే హాస్పిటల్కి తీసుకెళ్లాలని చూస్తారు. దీపని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చూసిన తర్వాత దీప కోసం కార్తీక్ జ్యోత్స్నతో చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. నా దీపకి ఏమైనా జరగాలి, నిన్ను అస్సలు వదిలిపెట్టను, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నా భార్యని అలా తోసేయడానికి నీకెంత ధైర్యం అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నని బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అయితే కార్తీక్ అలా వార్నింగ్ ఇవ్వడం, అలాగే శ్రీధరు ఇంకా వాళ్ళంతా కూడా చాలా గట్టిగానే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తారు. అసలు నువ్వు మనిషివేనా జ్యోత్స్న, రోజు రోజుకి ఎందుకు ఇంత విచిత్రంగా తయారవుతున్నావు, అసలు రోజు రోజుకి నీలో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతున్నావు అంటూ శ్రీధర్ కూడా రెండు మాటలు అనేస్తాడు. మామయ్య, విచక్షణ గురించి జ్ఞానం గురించి నేను నీ దగ్గర నేర్చుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే విచక్షణ ఉంటే నువ్వు అతను కాదని ఇలా కావేరిని రెండో పెళ్లి చేసుకునేవాడు, అసలు దాన్ని పెళ్ళని కూడా అనరు అంటూ ఇక మళ్ళీ వాళ్ళ బంధం గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది జ్యోత్స్న అంటూ శ్రీధర్ జ్యోత్స్న మీద చెయ్యి ఎత్తుతాడు. అయితే చిచి, నీలాంటి దాని మీద చెయ్యి ఎత్తడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది అంటూ కావేరిని తీసుకొని బయటికి వెళ్తాడు. కావేరి జ్యోత్స్న దీప దగ్గరికి వెళ్ళి దీప ఎలా ఉందో చూసిరండి అని చెప్పేసి దీప దగ్గరికి అయితే శ్రీధర్ జ్యోత్స్న కావేరిని ఇంకా స్వప్నని పంపిస్తాడు. వాళ్ళంతా బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే జ్యోత్స్న ఆవేశాన్ని, కోపాన్ని చూసి అసలు ఇది కోపంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఏంటో అంటూ జ్యోత్స్నని బాగా చేపట్టుకొని బయటికి లాక్కొస్తుంది. ఒసేయ్ అసలు ఏమైంది నీకు? రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు? అసలు దీపను అలా తోసేయడం ఏంటే? దానికి ఏమైనా అయితే ఇక ఈ ఇంట్లో వాళ్ళంతా నిన్ను ఆట ఆడుకుంటారు అంటూ అనగానే, ఏంటి గ్రాని వాళ్ళు ఆడుకునేది? నేను ఏం చేయాలో ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. అయినా ఒకరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు. ఆ దీప కావాలనే ఇదంతా చేస్తుంది. లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? ఆ నటన ఏంటి? ఆ నటనని వీళ్ళంతా నమ్మడం ఏంటి? వీళ్ళందరినీ నమ్మించడానికి ఆ దీప అలాంటి నాటకాలు ఆడుతుందని నీకు అర్థం కావట్లేదా? మన దాని నాటకాలు, దాని వేషాలు, దాని మోసాలన్నీ మనకు తెలుస్తాయి. కానీ అవేంటో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఎందుకు తెలియదు? బావ, దీప వీళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ మ్యానిపులేట్ చేస్తున్నారు. అందరినీ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. ఆ దీప ఈ భూమి మీదే ఉండడానికి వీలేదు. ఆ దీపను ఎలాగైనా చేసి ఈ ఇంటి నుంచి గెంటేసేలా చూడాలి అంటూ గట్టిగా అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే చూడు జ్యోత్స్న, నా మాట విను, అయినా నిజం చెప్పు అంటూ దీప గురించి ఎందుకు నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు? అసలు దీప గురించి అంతగా బాధపడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు కదా. అయినా ఇప్పుడు నీ టార్గెట్ అంతా ఈ ఇంటి వారసురాలు ఎవరు అనేది తెలుసుకోవడం, ఆ ఇంటి వారసురాల్ని ఈ భూమి మీద లేకుండా చేయడం. అసలు ఈ ఇంటి వారసురాలు గురించి పట్టించుకోకుండా ఆ పనికి మాలిన దీప గురించి పట్టించుకుంటావేంటి అంటూ అనగానే, ఏంటి గ్రాని నువ్వు ప్రతి క్షణం నన్ను విసిగిస్తూ సతాయిస్తూ ఉంటావు, అసలు ఆ ఇంటి వారసురాలు దీపే కదా అంటూ పొర్రపాటున నోరు జారుతుంది. ఏమన్నావు? ఈ ఇంటి వారసురాలు దీప అనగానే, దీప కాదు దీపే అన్నట్టుగా దీపే అన్నిట్లలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. దీప అన్నిటిలో కవర్ చేస్తూ ఈ ఇంట్లో వాళ్ళందరి ప్రేమని దక్కించుకుంటుంది. అది చూసి ఓర్వలేకపోతున్నాను. అసలు నిజంగా దీప ఇంట్లో వాళ్ళకి దగ్గర అవ్వడం నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ తడబడుతూ కాస్త భయపడుతూ నమ్ముతుందా లేదా అన్నట్టుగా, గ్రానీ నమ్ముతుందా లేదా అన్నట్టుగా చెప్పేసరికి గ్రానీకి డౌట్ వస్తుంది. ఒసేయ్ నిజం చెప్పు, నిజం చెప్పకపోతే నేను ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను. అసలు నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, మర్యాదగా చెప్తావా లేదా, చెప్తావా లేదా అంటూ చాలా సతాయిస్తుంది. గ్రానీ ఏంటి చెప్పేది అంటూ అనగానే, ముందు చెప్తావా లేదా అంటూ అనగానే, గ్రానీ చెప్తాను, ఇప్పటిదాకా వచ్చిన తర్వాత ఇక నీ దగ్గర నిజం దాచడం అలవాటు. అసలు నిజం దాచడంలో అర్థం పర్థం అంటూ ఏది లేదు. అయినా నేను ఈ నిజం ఇన్ని రోజులు నీతో దాచడం ఎందుకంటే ఈ నిజం తెలిస్తే నువ్వు కుప్ప కూలిపోతావు. అసలు నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో కూడా నాకు తెలియదు. నీ గుండె ఆగిపోతుంది. ఆ నిజాన్ని ఊపిరి బిగపట్టుకొని విను అంటూ అక్కడిక్కడ చూస్తుంది. ఏంటి జ్యోత్స్న పారిజాతం అత్తయ్య అంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు? కొంపదీసి మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? వీళ్ళ బండారం నిరూపించాలి అంటే వీళ్ళు మాట్లాడేదంతా రికార్డ్ చేయాలి. అప్పుడు వీళ్ళు దీపక్ కానీ కార్తిక్ కానీ ఎటువంటి హాని చేయకుండా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే అర్థమైపోతుంది అంటూ అనుకుంటూ ఇక శ్రీధర్ అయితే వాళ్ళు మాట్లాడేదంతా చాటుగా ఉండి రికార్డ్ చేస్తూ ఉంటాడు. అసలు ఏంటి, ఏం దాస్తున్నావు, దీప ఇంటి వారసురాలేంటి అనగానే నువ్వు చేసిన ఘనకార్యం ఈ రోజు నా మెడకు చుట్టుకుంది గ్రాని అనగానే నేను చేసిన ఘనకార్యం ఏంటి, అసలు ఏమైంది నీకు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే దీపని చంపించకుండా నువ్వు చిన్నప్పుడే ఎవరినో నమ్మి దాన్ని వదిలేసావు. వాడు చేతకాని వాడు. అసలు దీపను చంపమంటే చంపకుండా అలా ఎక్కడో బస్ స్టాప్లో వదిలేశాడు. ఆ బస్ స్టాప్లో వదిలేసిన ఆ పాపే దీప. ఆ పాప కుబేర చేతిలోకి వెళ్ళింది. కుబేర దగ్గరికి వెళ్ళి కూతురుగా పెరిగింది. అది నిజంగా కర్మ సిద్ధాంతం అంటే ఏమో అనుకున్నాను, కానీ ఆ కర్మ సిద్ధాంతము నిజంగానే బాగానే పనిచేస్తుంది. ఈ ఇంటి వారసురాలు అసలైన వారసురాలు దీప కాబట్టి ఆ దీపే మళ్ళీ ఈ ఇంటికి వచ్చింది. ఆ హోమంలో కూడా ఆ పూర్ణాహుతి దీప చేతుల మీదుగానే ఆ అగ్నిలోకి పడింది. అసలు ఆ పూర్ణాహుతి అంటూ అనగానే ఏంటి దీప ఈ ఇంటి అసలైన వారసురాలు ఏంటి అనగానే నువ్వు ఏ పని చేసినా సక్రమంగా చెయ్యవు కదా, ఒకవేళ ఆ పని నిజంగానే సక్రమంగా చేసుంటే అసలు నాకు ఇలాంటి పరిస్థితే వచ్చేది కాదు, అనుక్షణం భయపడుతూ ఉండాల్సిన అవసరం వచ్చేదే కాదు అంటూ అనగానే అయినా నీ కొడుకుకి ఈ విషయం తెలుసు, అసలైన వారసురాలు బ్రతుకుందన్న విషయం తెలిసే కావాలని అసలు అంతా వెతుక్కుంటూ వెళ్ళాడు అనగానే అసలు నీకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది అనగానే నాకు ఈ విషయం ఎప్పుడో తెలిసింది, ఆ విషయం తెలిసే నేను దాసు అని అనబోయి ఇక ఏంటి ఇంకా ఏం దాస్తున్నావు, నా దగ్గర ఇంకా ఏదైనా దాస్తున్నావు అనగానే నేను దాసుని చంపాలని చూశానని గ్రానీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను చంపేస్తుంది, తన కొడుకుని ఇలా ఏదైనా చెయ్యాలని చూశాను అని తెలిస్తే ఇంకా నన్ను చంపేసి ఈ నిజాన్ని తనంతట తానే అందరికీ చెప్పేస్తుంది. నో, ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు, అసలు ఈ విషయం గ్రానీకి తెలియడానికి వీల్లేదు అంటూ అనుకుంటూ గ్రానీ ఇప్పుడు అవన్నీ ఎందుకు, అయినా నేను దీప ఈ ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకూడదు అనగానే అంటే ఈ దీపే అసలైన వారసురాలన్న విషయం నా కొడుకుకు తెలుసా అనగానే నీ కొడుకుకు తెలుసు కాబట్టే కదా నాకు ఇంత టెన్షన్, ఎక్కడ నీ నోరు తెరిచి ఆ నిజం అందరి ముందు బయట పెడతాడో, దీపే ఇంటి అసలైన వారసురాలని బయట పెడతాడో, నేను తన సొంత కూతుర్నని బయట పెడతాడేమో అని టెన్షన్తో చచ్చిపోతున్నాను. దానికి తోడు బావ దీప ఓవర్ యాక్టింగ్ ఒకటి, నేను బావని దీపని ఇంటికి దూరం చేయాలి అనుకున్నాను. దీపని బావ లైఫ్లో లేకుండా చేయాలనుకున్నాను. అందుకోసం నేను చాలా చేశాను గ్రాని. అసలు నిజం చెప్పాలంటే డాడీ మీద అటాక్ చేసింది కూడా నేనే అనగానే, ఏంటి అంటే ఆ అటాక్ చేసింది దీప కాదా అనగానే, దీపే చేసినట్టు అందరినీ నమ్మించాను. ఆ బుల్లెట్ కూడా నేను మాయం చేయించాను. కానీ ఏం చేయాలి, ఏం చేస్తే నా బావ నాకు దక్కుతాడు, ఈ ఆస్తి నాకు దక్కుతుంది, దీప ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు గ్రాని. నువ్వు చేసిన పనికి వాల్యూ లేకుండా పోతుంది, అంతా నీ వల్లే జరిగింది. నువ్వు చేసుకున్న ఒక తప్పు నిర్ణయం వల్ల ఇప్పుడు నా జీవితం అతలకుతలం అయిపోతుంది అనగానే, ఏంటి నేను చేసిన తప్పేంటి, నా మనవరాలు ఈ ఇంటి వారసురాలుగా ఉండాలి అనుకోవడం నేను చేసిన తప్ప అనగానే, నువ్వు చేసిన తప్పు అది కాదు గ్రాని, అసలు ఈ ఇంటి అసలైన వారసురాల్ని చంపిస్తాను అని చెప్పి ఒక పనికి మాలిన వాడికి పని అప్పచెప్పడం, వాడు ఆ పనిని వదిలేసి చంపేశానని నీతో అబద్ధం చెప్పడం, ఆ దీపం మళ్ళీ నా నెత్తిన ఒక గుదిబండలాగా నా నెత్తి మీద ఉండడం, అసలు ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అంటూ అనగానే, ఇదంతా వదిలే గాని నేను చూసుకుంటాను అంటూ అనగానే, ఇక అదంతా విన్న తర్వాత దీపను ఈ ఇంటి వారసురాలని తెలిసిన తర్వాత ఆ ఇంటి వారసురాలకి అపాయం జరగాలని చేయించాలని పారిజాతం జ్యోత్స్న చూస్తున్నారని తెలిసిన తర్వాత శ్రీధర్ కోపంతో రగిలిపోతాడు. ఇక జ్యోత్స్నని పారిజాతంని లాక్కొచ్చి అందరి ముందు బయట పెడతాడు. అయితే దీపని ఇంటి నుంచి గెంటేయాలని జ్యోత్స్న చాలా గట్టిగా అనుకుంటుంది. నిజానికి ఈ విషయం ఇప్పుడే బయట పెట్టకూడదని అనుకున్నాడు శ్రీధర్. కానీ దీపాని హింసించడం, దీపని చిత్రహింసలు పెట్టడం, అలాగే దీపని ఇంటి నుంచి బయటికి గెంటేస్తుండడం చూసి ఆ విషయం తట్టుకోలేక ఆ ఇంటి వారసురాలికి అవమానం జరుగుతుందన్న విషయాన్ని జీర్ణించుకోలేక అసలు చాలా కోపంతో జ్యోత్స్న బండారం అందరి ముందు బయట పెడతాడు సాక్ష్యాలతో శ్రీధర్. ఇక శ్రీధర్ బయటపెట్టిన సాక్ష్యాలతో జ్యోత్స్న జీవితం అయితే అతలాకుతలం కాబోతుంది. మరి అసలు ఇంకా జ్యోత్స్న జీవితం ఎలాంటి మార్పు తిరగబోతుంది, మరి జ్యోత్స్న ఏం చేయబోతుంది, మరి శ్రీధర్ తీసుకున్న నిర్ణయంతో దీప ఇంటి అసలైన వారసురాలని తెలిసిన తర్వాత సుమిత్ర దశరథ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.